చెప్పింది చేసే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ జనాలందరికీ ఆయన చెప్పిన అన్ని సంగతులు, అన్ని విషయాలు పూర్తి అన్ని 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 విషయాల్లోనూ హెల్ప్ చేసుకుంటూ చెప్పింది చేసే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే ఒకటో తారీఖున పెన్షన్లు ఇస్తాము, ఏడు వేలు పెన్షన్లు ఇస్తాము, నాలుగు వేలు నాలుగు వేలు చెప్పని వెయ్యి వెయ్యి పెంచి పెన్షన్లు పాత మూడు నెలలు కలిపి మొత్తం ఏడు వేలు పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మొట్టమొదటిగా మా వచ్చి రాగానే ఆయన ఆ డెసిషన్ తీసుకుని ఒకటో తారీఖు ఎంత కష్టమైనా కానీ అప్లై చేశారు. అదే రకంగా పేదవాళ్ళకి అన్నం పెడతాం అనేది మాకు అన్న ఎన్టీ రామారావు గారు నేర్పిన విద్య చాలా అన్న ఆయన ఆయన స్ఫూర్తితోటి అప్పుడు మా స్టార్ట్ అయిన ఈ అన్నా క్యాంటీన్లో కొన్ని వేల మంది, నేను అప్పుడు యుఎస్లో ఉన్నాను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ దాకా. వచ్చినా కూడా మేము కూడా వేల విరిగి వచ్చి తిన్నాం. మేము అన్న అప్పుడు అప్పట్లో ఎన్ఆర్ఐగా ఉన్న మేమంతా కూడా మేమంతా కూడా వచ్చి ఎంతో శుభ్రమైన భోజనం, ఐదు రూపాయలకే భోజనం అనేది అంటే ఎలా ఉంటుంది, ఎలా ఉందనే దాని మీద క్వాలిటీ టెస్టింగ్ విపరీతంగా జరిగింది. మేమంతా వచ్చి కూడా తిన్నాం, చాలా ఇంప్రెస్ అయ్యాం. ఇంత నాణ్యమైన భో భోజనం ఐదు రూపాయలకి ఇవ్వటం అనేది నిజంగా ఆ రోజుల్లో అన్నగారి స్ఫూర్తితో మాత్రమే జరగగలిగింది. అలాంటిది ఇన్ని రోజులు ఆపేసి పేదవాడు కడుపు కొట్టినా కానీ బాబు గారు చెప్పినట్టుగా వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడానికి శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం. ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయిపోతున్నాయి. ఈలోపు ఇక్కడ ఉన్న ఈ అన్నా క్యాంటీన్లలో మూతపడటమే కాకుండా, పాడు చేయటమే కాకుండా ఉన్న సామాగ్రి మొత్తాన్ని కూడా తరలించేసిన పరిస్థితి. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు అన్నీ బాగు చేసే కార్యక్రమం మొదలెట్టాం. రేపు పదిహేనో తారీఖు కల్లా ఇవన్నీ సుందరంగా రెడీ చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని అన్న అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయటం జరుగుతుంది. అలాగే గుడివాడలో కూడా రెండు అన్నా క్యాంటీన్లు వెంటనే స్టార్ట్ చేస్తా ఉన్నాం. మూడోది కూడా మా మనకి అప్రూవ్ అయిపోయి ఉంది. ఆ మూడో మూడో అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చే స్టార్ట్ చేస్తాను కూడా మాట్లాడుతూ ఉన్నాం. సో ఈ పదిహేను నుంచి ప్రజలందరూ మళ్ళీ అన్నగారి భోజనం అన్నా క్యాంటీన్ ద్వారా మనం మనకందరికీ దొరుకుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
యుగ పురుషుడు మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన కాన్సెప్టే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని. ఆ కాన్సెప్ట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకం అన్నా క్యాంటీన్. పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం పెట్టాలని చెప్పి ఈ అన్నా క్యాంటీన్ని ఆ రోజున ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలోనే ఏ మున్సిపాలిటీకి కూడా కేటాయించిన విధంగా గుడివాడ మున్సిపాలిటీలో మూడు అన్నా క్యాంటీన్లు ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో రెండు ప్రారంభించి చాలా సంవత్సరాలు ఇక్కడ ఎంతో మంది పేదవాళ్ళు, లక్షలాది మంది ఈ అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకి భోజనం చేసి పట్టెడు అన్నం దొరుకుతుందని ఆశగా వచ్చేవాళ్ళు. మరి గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ దుర్మార్గమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అన్నా క్యాంటీన్ని రద్దు చేయడం ఒక విధమైనటువంటి కక్షపూరిత చర్యలతో పేదవాడి దగ్గర నోటికాడ కూడు తీసేయడానికి కూడా ఎటువంటి వెనకాడకుండా అన్నా క్యాంటీన్ని రద్దు చేశారు. చాలా దౌర్భాగ్యం, దుర్మార్గం. మరలా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఈ పేదవాడికి అన్నం పెట్టే కార్యక్రమాన్ని మనం చేపట్టాలి, మన ద్వారా పేదవాళ్ళు పొట్ట నింపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున అన్నా క్యాంటీన్లు మళ్ళీ రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రారంభించడానికి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా గుడివాడ పురపాలక సంఘంలోని రెండు అన్నా క్యాంటీన్లు, ఒకటి ఇక్కడ, రెండు తుమ్మల రామబ్రహ్మం గారి పార్కు దగ్గర, ఈ రెండు, మూడోది కూడా త్వరలో కటారి సత్యం గారి దొడ్డి దగ్గర ఇదివరకు ఫౌండేషన్ వేసి సగంలో నిర్మాణం అయిపోయింది. రాబోయే కాలంలో అది కూడా శాసనసభ్యుడు తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు venigandla ramu గారు. ఈ రెండు అన్నా క్యాంటీన్ల ద్వారా రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి పేదవాళ్ళకి అన్నం పెట్టే కార్యక్రమం. మరి పేదవాడి నోటికాడ అన్నం తీసేస్తే పేదవాడు తలుచుకుంటే ఎలా ఉంటుందనేది ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసింది. సావు తప్పి కన్నులొట్టబోయి పదకొండు సీట్లకు వెళ్ళింది. ఇదే పేదవాళ్ళు అయినా ఇంకా కోపంగానే ఉన్నారు. నాకు నా దృష్టిలో అయితే వాళ్ళు తట్టబుట్ట సర్దుకుని ఇంటికి వెళ్తాం మంచిది. కాబట్టి తప్పనిసరిగా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఈ అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి. అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. దానిలో భాగంగా ఈ రోజున ఆ రోజున ఇవి మూసేయటమే కాకుండా పాడు పెట్టారు, పాడు చేశారు, దీంట్లో ఉన్న సామాన్ అంతా ఎత్తుకుపోయారు.
మళ్ళీ టీవీలు కానీ, స్టూళ్ళు కానీ, టేబుల్స్ కానీ ఏమీ లేకుండా చేశారు. ఈ రోజున అవన్నీ కూడా మళ్ళా బాగు చేసి ఈ రెండు అన్న క్యాంటీన్ని అత్యాధునికమైనటువంటి అంగులతో మరలా పేదవాడికి సక్రమంగా అందుబాటులో ఉండే విధంగా ఈ రోజున ఆ పనులన్నీ కూడా ప్రారంభించాం. ఆగస్టు పదిహేనో తారీఖు పూర్తి చేసుకుని తప్పనిసరిగా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే కార్యక్రమం అందుబాటులోకి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.